తీవ్రవాది ముద్ర, నిర్దోషిత్వ నిరూపణకు పద్నాలుగేళ్ల పోరాటం. ఈ పుస్తకం గురించి కృతజ్ఞతలు అని చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు చదువుకుందాము. నేను చాలామంది నుంచి ఎంతో దయను, సహాయాన్ని పొందాను. వారందరికీ సదా కృతజ్ఞుడినని చెప్పాలి. నాకు సహాయం చేసిన వారిలో చాలామంది పేర్లని ఈ పుస్తకంలో చెప్పాను. ఇంకా చాలామందికి నేను జన్మంతా వారి ప్రేమను, ఆప్యాయతను గుర్తుంచుకుంటానని తెలుసు. నేను వారి పేర్లను వ్రాయడం మర్చిపోయి ఉండొచ్చు. నాకు జైలులో అనేక రకాల సహాయ సహకారాలు అందించిన తోటి ఖైదీలకు నేను సదా కృతజ్ఞుడిగా ఉంటాను. నా కోసం దరఖాస్తులు తయారు చేయడం దగ్గర నుండి కసూరిలో నాకు ఆహారాన్ని దొంగతనంగా అందించడం వరకు, నేను అత్యంత నిరాశలో మునిగి ఉన్నప్పుడు నాకు ఉత్సాహాన్ని అందించినందుకు వారిలో చాలామంది ఇప్పటికీ కటకటాల వెనకే ఉన్నారు. వారికి ఇది కేవలం నా కథే కాదు, తమ కథ కూడా అని తెలుసు. నా వకీళ్ళు నా విడుదల కోసం ఎంతో నిజాయితీగా శ్రమించడం నా అదృష్టంగా భావిస్తాను. సాక్షులు నాకు విరుద్ధంగా తప్పుడు సాక్ష్యాలు చెప్పడానికి ఒప్పుకోలేదు. జడ్జీలు న్యాయంగా తీర్పులు చెప్పినందుకు అందరికీ కృతజ్ఞతలు. నా విడుదల తర్వాత నాకు మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ ధన్యవాదాలు. జర్నలిస్టులు, వివిధ పార్టీల నాయక్ రాజకీయ నాయకులకు ఇప్పటికీ వారు సహాయాన్ని అందిస్తూనే ఉన్నారు. వాళ్ళ వలనే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ ఈ దేశం అందరిదని, అందరూ సమాన హోదాతో కలిసిమెలిసి ఉండగలరన్న నమ్మకం కలిగింది. నాకు చేయూతనందించిన షబ్నం హష్మీకి, ఆమె సంస్థ అన్హత్కు అండగా నిలిచిన హర్ష్ మందిర్కు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నా కథని వ్రాయమని ప్రోత్సహించిన నందిత హక్కర్కు ధన్యవాదాలు. ఫీజు ఏమీ తీసుకోకుండా నాకు వైద్య సహాయాన్ని అందించిన డాక్టర్ అచల్ భగత్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. రవి సింగ్ ఎంతో ఉత్సాహంగా నా పుస్తకాన్ని ప్రచురించడానికి ముందుకొచ్చినందుకు, పరోమిత మహాచంద్రకి ఆ పుస్తకం ఎడిట్ చేసినందుకు, ఎంతో ఓర్పుతో నాకు చదివి వినిపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద పూర్తి నమ్మకాన్ని ఉంచిన, నా విడుదలకు అహర్నిశలు కృషి చేసిన నా కుటుంబానికి నేను ఎప్పుడూ కృతజ్ఞుడిగా ఉంటాను. నాకు మద్దతుగా నిలిచిన నా అక్కలకు, బావగారులకు, ముఖ్యంగా సురక్షితమైన తన ఇంటిని వదిలిపెట్టి తన కొడుకుకి న్యాయం జరగాలని బయటి ప్రపంచంలోకి అడుగుపెట్టి పోరాడిన మా అమ్మకు కృతజ్ఞతలు.
ఇక ఆలియాకి ఎప్పుడూ ఆశను వదులుకోకుండా నా కోసం ఎదురు చూసినందుకు అందరికంటే ముఖ్యంగా నా ఆనందానికి, నా జీవితంలో సంతోషానికి మూలమైన నా చిన్నారి అనూషకి.